శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. శ్రీకళ్యాణ గుణావఘం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. Rose Telugu Movies ప్రేక్షకులకు మన్మథనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాడు అతి ముఖ్యమైనటువంటి పంచాంగ శ్రవణాన్ని మనం చెప్పుకుంటున్నాం. శ్రీ కళ్యాణ గుణావఘం రిపుహరం దుస్వప్న దోషాపఘం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ప్రేక్షకులకు ఈనాడు ఉగాది చాలా ప్రశస్తమైనది. ముఖ్యంగా తెలుగు వారికి హృదయము పరవశించేటువంటి పండుగ. ఈనాడు శుభం జరిగితే ఈ సంవత్సరమల్లా శుభం జరుగుతుందని, శుభకాంక్షలై లోకమంతా చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ పండుగను మనం జరుపుకుంటాం. దీనికి రెండు పేర్లు ఉన్నాయి, ఉగాది, యుగాది అని. యుగాది అంటే యుగమునకు ఆది కనుక యుగాది అని. సంవత్సరోసి పరివత్సరోసి ఇదువత్సరోసి అనువత్సరోసి ఇలావత్సరోసి ఋగ్వేదంలో ఒక మహామంత్రం ఉన్నది. ప్రభవాది 60 సంవత్సరములలో ప్రభవనామ సంవత్సరం మొదలుకొని క్షయనామ సంవత్సరం వరకు. ఇందులో పెద్ద విశేషమేం లేదు. ప్రభవ అంటే ఈ సంవత్సరముల 60లో మొదటిది కనుక ప్రభవ అని, చివరిది కనుక క్షయ అని. క్షయ అంటే చాలామంది ఇదేదో అశ్లీలంగా వినపడుతోందని దానికి అక్షయ అని ఒక అకారం కలిపారు. సంవత్సర ప్రారంభం ఇది, సంవత్సరముల అంతము అది. అటువంటి సంవత్సరములలో ఈ సంవత్సరము మన్మథరామ సంవత్సరం. దీనికి వచ్చేటువంటి ఫలాలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ఈ 5 సంవత్సరములకు యుగము అని పేరు. ఈ యుగమునకు ఆది గనుక యుగాది అని పేరు.
ఊ అంటే నక్షత్రము, ఉగము అంటే నక్షత్ర సముదాయము లేదు నక్షత్ర గమనము, దానిలో ప్రారంభం కనుక దీనికి ఉగాది అనేటువంటి మరో ప్రసిద్ధమైన పేరు కూడా. సంవత్సరాది పండుగ అనేది లోకంలో అందరూ వ్యవహరించుకునేటువంటి మాట. అటువంటి ఉగాది రోజున ఏం చెయ్యాలి అని ప్రశ్న. అబ్దాదౌ బంధు సంయుక్త మంగళస్నానమాచరేత్. ఈ సంవత్సరాది రోజున ప్రారంభంలో అభ్యంజన స్నానం, తలంటి స్నానం చెయ్యాలి. తలంటి స్నానం అంటే ఇవాళ రేపు లోకంలో చాలామంది ఏదో బాత్రూమ్కి వెళ్ళటం, షాంపూతో రుద్దుకోవడం, రావడం ఇది ఒక అలవాటుగా మారిపోయింది. శుభ్రంగా ఒంటికి నూనె పెట్టుకొని తలంటుకొని కుంకుడుకాయ రసమో సీకాయ రసమో వంటి దానిని తీసుకుని వచ్చి అభ్యంజన స్నానం చేస్తే ఆరోగ్యవంతంగా సంవత్సర కాలమంతా శుభాన్ని కలగజేస్తుంది. తరువాత మంగళ తోరణాలు కట్టాలి. బంధువులందరినీ పిలుచుకోవాలి. ముందుగా గణపతిని పూజ చేయాలి. ఆ తరువాత ఆదిత్యాది నవగ్రహములను సరస్వతిని పూజ చేసి 5 పదార్థములు కలిసినటువంటి ప్రసాదాన్ని భగవంతునకు నివేదనం చేసి, దీనినే నింబకుసుమ భక్షణం అంటారు. నింబకుసుమ భక్షణం అంటే వేప పువ్వు తినడము అని అర్థం. ఈ వేప పువ్వులో తీపి, పులుపు, ఉప్పు, కారము ఈ పదార్థములన్నింటినీ, పులుపు కావాలంటే చింతపండు కలుపుకునే వాళ్ళు ఉన్నారు, మామిడికాయ ముక్కలు కలుపుకునే వాళ్ళు ఉన్నారు. ఇట్లా షడ్రసములతో కూడినటువంటి ప్రసాదాన్ని భగవంతుడికి నివేదనం చేసి ఆ ప్రసాదాన్ని మొట్టమొదటి ఆహారంగా స్వీకరించాలి. ఇది ప్రధానమైన నియమం నింబకుసుమ భక్షణం అన్నదానికి. ఇక అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళితే ఇష్టదేవత అనుగ్రహం కోసం ఇష్టదేవత పూజనం చేసి నూతనములైన ఆభరణములను వస్త్రములను ధరించాలి. దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన శరీరజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన భావయేత్తని మనకు మహాన్యాసంలో ఒక శ్లోకం ఉంది. దేహం మీదనే సరైనటువంటి స్పృహ లేనటువంటి వాడు దేహాంతర్వర్తిగా ఉన్న మనస్సుధుని గురించి ఏమాలోచిస్తాడు? అందుకని ఈ అభ్యంజన స్నానాదులు, ఇష్టదేవతా పూజన ఇవన్నీ మనస్సును దేహాన్ని పరిశుద్ధం చేయడం కోసం ఏర్పడినటువంటి విషయాలు. సంవత్సరాది అనగానే చాలామంది పంచాంగ శ్రవణం కూడా చెయ్యాలి. అది ఉదయము చేయవచ్చు, మధ్యాహ్నం చేయవచ్చు, సాయంకాలం చేయవచ్చు. పంచాంగ శ్రవణం అంటే ఏమిటి, దాని వలన వచ్చే ఫలం ఏమిటి అని ప్రతి మనుష్యునకు ఖచ్చితంగా ఉండవలసింది పంచాంగ విజ్ఞానం. పంచాంగ విజ్ఞానం లేకపోతే మనం అడుగు తీసి అడుగు కదపలేం, శుభాశుభములు మనకు తెలియవు. తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవచ. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదింటి యొక్క సాముదాయక స్వరూపమునకే పంచాంగము అని పేరు.
ఇందులో మళ్ళీ తిథి గురించి వింటే ఏమిటి ప్రయోజనం, అలాగే వారాన్ని గురించి వింటే ప్రయోజనం ఏమిటి, దాని మీద కూడా శాస్త్రం చాలా మన మీద అనుగ్రహంతో గొప్ప విషయాలు చెప్పారు. తిథేశ్చ శ్రేయమాప్నోతి వారాద్ ఆయుష్యవర్ధనం నక్షత్రాద్ధరతే పాపం యోగాద్రోగ నివారణం కరణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగ ఫలమీదృశం అని జ్యోతిష్ శాస్త్రం చెబుతున్నది. తిథిని గురించిన విషయాలను కనుక వినట్లయితే ఐశ్వర్యం బాగా కలిసి వస్తుంది. ఇవాళ ఏ తిథి, దశమ, ఏకాదశ, ద్వాదశ, త్రయోదశ, తిథి గణనం కావాలి, చాలా ముఖ్యం. వారాద్ ఆయుష్యవర్ధనం, వారముల గురించి వినందువలన ఆయుర్దాయ వృద్ధి జరుగుతుంది. వారములు మొత్తం 7 వస్తాయి. వారం అన్నదానికి అర్థం ఏమిటంటే వచ్చినవే మళ్ళీ మళ్ళీ పర్యాయాలుగా వస్తాయి కాబట్టి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. వారములు 7 వస్తాయి. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. ఈ పేర్లు ఎలా వచ్చినాయి అంటే ఒక్కొక్క గ్రహము యొక్క ఆధిపత్యాన్ని బట్టి. గ్రహములలో ఆది మొట్టమొదటి వాడు సూర్యుడు కనుక సూర్యుడు అధిపతిగా కలిగినటువంటి వారం ఆదివారం. అలాగనే చంద్రుడు అధిపతిగా కలిగినటువంటి వారం సోమవారం, అంగారకుడు అధిపతిగా కలిగినటువంటి వారం మంగళవారం, బుధుడు అధిపతిగా కలిగినటువంటి వారం బుధవారం, గురుడు అధిపతిగా కలిగినటువంటిది అంటే బృహస్పతి అధిపతిగా కలిగినటువంటిది గురువారం, శుక్రాచార్యుడు అధిపతిగా కలిగినటువంటిది శుక్రవారం, శనైశ్వరుడు అధిపతిగా కలిగినటువంటిది శనివారం. ఇలా వారములు ఏర్పడ్డాయి. ఉదయం నుంచి ఉదయం వరకు వారం. అలాగనే రాహుకేతువులకు వారములతో సంబంధం లేదు. నవగ్రహములని మనం చెప్పుకున్నా నవగ్రహములలో ఛాయాగ్రహములుగా వాటిని పక్కన పెట్టింది శాస్త్రం. అంత మాత్రం చేత ఆ గ్రహములు సత్ఫల దుష్ఫలాలు ఇవ్వని కాదు, వాటి వాటి సన్నివేశాలలో అవి శుభఫలాన్ని దుష్ఫలాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉన్నది. ఇక వారాది ఆయుష్యవర్ధనం, ఈ వారమునకు సంబంధించిన సమగ్రమైన అవగాహనము శ్రవణము ఉంటే ఆయుర్దాయం వృద్ధి చెందుతుంది. నక్షత్రాతు హరతే పాపము. లోకంలో చాలామంది మేమేం పాపం చేశా ఉంటుంటారు. అసలు పాపం అనేదే లేదనేవాడు ఉన్నారు, పుణ్యం అంతకంటే లేదనేవాడు ఉన్నారు. పుణ్యము పాపము ఈ రెండు ఉంటేనే మానవ జీవితం. పుణ్యపాపాలు లేని జీవితాన్ని అసలు ఊహించలేం మనం. పుణ్యం ఉన్నది అన్నప్పుడు మంచి పనులు చేస్తాం, పాపం వస్తున్నది అన్నప్పుడు చెడ్డ పనులు మానేస్తాం. చెడ్డ పనులు మానేయాలన్నా మంచి పనులు చేయాలన్నా ఈ పాపపుణ్య విచార చర్చ చాలా ముఖ్యం. అలాగే నక్షత్రమునకు సంబంధించిన సమాచారాన్ని 27 నక్షత్రాలు అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, ఇలా రేవత్యంత నక్షత్రములు 27. ఈ 27 నక్షత్రములు ఈ రోజు ఏ నక్షత్రము, ఎన్నో పాదంలో ఉన్నాడు చంద్రుడు, ఈ విషయాలను మనం అవగాహన చేసుకున్నందువలన శుభాశుభములను మనం గణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. దానిని బట్టే మనం కర్మను ఆచరిస్తాం. ఆచరించినందువలన సత్కర్మల వలన సత్కర్మల ఫలం ఏర్పడుతుంది. దానివలన దుష్ఫలమైనటువంటి పాపము నివారణమవుతుంది. నక్షత్రాత్తు హరతే పాపం.
యోగములున్నాయి. ఆ యోగములను గురించిన విషయాలను మనం బాగా అవగాహన చేసుకుంటే రోగములన్నీ కూడా నివృత్తములవుతాయి. కరణమును గురించినటువంటి సమాచారాన్ని మనం బాగా అవగాహన చేసుకుంటే కార్యసిద్ధి లభిస్తుంది. మనకి ఏదైనా మంచి పనులు సాధించుకోవాలంటే కరణమునకు సంబంధించిన విచారం చేసుకోవాలి. ఈ ఐదింటికి సంబంధించినదే పంచాంగము. పంచాంగము అనేటువంటి పేరున్నది. లోకంలో సంవత్సరాది రోజున వినేటువంటి పంచాంగంలో రెండు అంశములకు ప్రాధాన్యం ఇస్తారు. ఒకటి, ఈ సంవత్సరము దేశానికి ఎలా ఉంటుంది, వర్షాలు బాగా పడతాయా పడవా, ఎండలు ఎక్కువ కాస్తాయా, ఈ రకమైనటువంటి విషయాలు. ఎండ కాస్తే అందరికీ కాస్తుంది, వాన కురిస్తే అందరికీ ఉపయోగపడుతుంది. అచ్చగా ఎండ కాసినా ఉపయోగం లేదు, అచ్చగా వానలు పడినా ఉపయోగం లేదు. ఎప్పుడూ కూడా ఈ ఫలములనేటువంటివి చక్కగా అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనకు సాధ్యమవుతాయి. అందువలన వర్షానుకూల స్థితులు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయి మొదలైనటువంటి వాటి మీద విచారం చేశారు. అసలు ఈ సంవత్సరమునకు manmadha naama samvatsaram అని పేరు. మన్మథనామ సంవత్సరంలో స్థూలంగా పర్సంటేజీ లెక్కలు ఎట్లా ఉన్నా ఎక్కువ మంది జనాభా ఎలా ఉంటారు?